నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? Welcome to as crazy foods. ఈరోజు మన స్పెషల్ ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే carrot fry. చిన్నమ్మ గారు, చాలామందికి డాక్టర్ చెప్తారు మీకు బ్లడ్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది, క్యారెట్ తింటే బ్లడ్ పెరుగుద్దని చెప్తారు. అయినా సరే క్యారెట్ తినడానికి చాలామంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఈ ఫ్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీ కంటి రెటీనా కూడా బాగా ఇంప్రూవ్ అయ్యిద్ది. డైట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి క్యారెట్ తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ carrot fry చేసుకుందామా మరి? ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం యాడ్ చేసుకున్న ఆయిల్ లైట్గా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయమినపప్పు వేసుకుని మనం ఒకసారి లైట్గా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా తాలింపు లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న 2 ఎండుమిర్చి, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వేసుకుందాం. అలానే 3 నుంచి 4 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. మనం వేసుకున్న తాలింపు మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసే టైంలో మంట సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేదంటే తాలింపు మొత్తం మాడిపోతుందండి. అందుకని మంట సిమ్లో లేదా మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా తాలింపు ఫ్రై చేసే టైంలోనే చిటికెడు పసుపు కూడా వేసుకొని వేసిన పసుపు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా తురిమి పక్కన పెట్టుకున్న అరకిలో క్యారెట్ తురుముని వేసుకుందాం. యాడ్ చేసిన క్యారెట్ తురుముని కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసుకుందాం. డైట్ చేద్దాం అనుకున్న వాళ్ళు క్యారెట్ తినడం వల్ల ఆకలి తొందరగా వేయదండి. ఎందుకంటే క్యారెట్ తింటే పొట్ట మొత్తం ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది, ఆకలి వేయదు. దాంతో తక్కువ తింటారు. తక్కువ తినడం వల్ల ఆటోమేటిక్గా వెయిట్ అనేది తగ్గుతారు. క్యారెట్ తినడం వల్ల మీ గోల్ తొందరగా రీచ్ అవడమే కాదండి, మీ హెల్త్ కూడా చాలా మంచిది. డైట్ చేద్దాం అనుకునే వాళ్ళు, బ్లడ్ పెరగాలనుకునే వాళ్ళు ఆయిల్ లైట్గా వేసుకుని కుక్ చేసుకోండి. ఈ విధంగా క్యారెట్ని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. చూసారుగా అండి క్యారెట్ ఎంత బాగా కుక్ అయిందో. కావాలనుకుంటే ఇందులో మీరు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత 1.5 టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకుందాం. మీరు స్పైసీ చాలా తక్కువ తినే వాళ్ళైతే కారం చూసి వేసుకోండి. మేమైతే స్పైసీగా తింటాం కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాం. మీకు కావాలంటే కారంకు బదులుగా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని కూడా వేసుకోవచ్చు. మనం క్యారెట్లో యాడ్ చేసిన కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మంట పూర్తిగా సిమ్లో పెట్టుకుని మరోసారి మూత పెట్టి 2 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు మనం మూత తీసి మరొకసారి క్యారెట్ని బాగా కలుపుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే carrot fry రెడీ. ఈ క్యారెట్ ఫ్రైని రైస్లోకే కాదండి, చపాతీ, పుల్కా, రోటీలో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. My dear sisters, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. పిన్ని గారు, యూట్యూబ్లో వచ్చే మన వీడియోల్ని రెగ్యులర్గా మిస్ కాకుండా చూడాలంటే యూట్యూబ్లో బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోల్ని రెగ్యులర్గా మిస్ కాకుండా చూడొచ్చు. ఇవాళకి ఉంటా మరి, రేపటి వీడియోలో కలుద్దాం.